అందరికీ నమస్కారం. తెలుగు సాహిత్యంలో శ్రీకృష్ణదేవరాయల యుగం ఒక స్వర్ణయుగం. ఈ యుగంలోనే అజరామరమైన పంచమహాకావ్యాలు వెలిశాయి. వాటిలో శ్రీకృష్ణదేవరాయలు రచించిన అముక్తమాల్యద గొప్ప రాజనీతి కావ్యం. రాయలు బహుభాషా కోవిదుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి. తెలుగు భాషపై ఆయనకున్న అభిమానం అపారమైనది. ఆయన తన ఆస్థానంలో అష్టదిగ్గజ కవులను ఆదరించి సాహిత్య పోషణ చేసి సాహితీ సమరాంగణ సార్వభౌముడిగా వెలుగొందారు. అలాంటి మహనీయుని గురించి, విజయనగర సామ్రాజ్యం గురించి తెలుగులో అనేక గ్రంథాలు వెలువడ్డాయి. అయితే అత్యంత విశ్వసనీయమైన సమాచారంతోనూ అమూల్యమైన విశేషాలతోనూ సమకాలీన భాషలో వెలువడిన చారిత్రక వచన గ్రంథం రాయవాచకం. ఇది చరిత్రకారులకు బంగారు గని, భాషావేత్తలకు వజ్రాల ఖని. రాయవాచకాన్ని భాషా చారిత్రక సామాజిక దృష్టిలతో చూసినప్పుడు మనకు అనేక విషయాలు బోధపడతాయి. నాటి సామాజిక విశేషాలు వివరించటం ప్రస్తుత ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఒక కాలం నాటి సామాజిక విశేషాలను వివరించటానికి సమకాలీన శాసనాలు, చారిత్రక ఆధార గ్రంథాలు, సాహిత్య గ్రంథాలు, యాత్రా చరిత్రలు, స్వీయ చరిత్రలు, లేఖలు, స్థానిక చరిత్రకు సంబంధించిన ఆధారాలు మొదలైనవన్నీ ఆవశ్యకాలు. ఇక్కడ రాయవాచకం ఆధారంగా శ్రీకృష్ణదేవరాయల కాలం నాటి పరిపాలనా వ్యవస్థ గురించి, సాంఘిక మర్యాదల గురించి, ఆచార వ్యవహారాల గురించి, రాజకీయ, ఆర్థిక, సాంఘిక, మత సంబంధమైన విషయాల గురించి, రాజుకు సంబంధించిన రాజ్యాధికార విశేషాల గురించి, ఇంకా ఇతర విషయాల గురించి తెలుసుకోవటం ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. శ్రీకృష్ణదేవరాయల కాలంలో పరిపాలనా సౌలభ్యం కోసం విజయనగర సామ్రాజ్యం వివిధ రాజ్యాలుగాను, ఈ రాజ్యాలు సీమలుగాను, సీమలను స్థలాలుగాను, స్థలాలు గ్రామాలుగాను విభజించబడి ఉంది. సామ్రాజ్యానికి అధిపతి రాజు. ఈ రాజుని రాయవాచకం సింహానాధీశుడిగా పేర్కొంటుంది. ఈ సింహానాధీశుడు ఎలా ఉండాలో మనకు రాయవాచకం స్పష్టం చేస్తుంది. రాజు దళ నాయకులను నియమిస్తారు. ఈ దళనాయకులే అమరనాయకులుగా వ్యవహరిస్తారు. వీరు ఆయా రాజ్యాల పరిపాలనను చూసుకుంటూ సామ్రాజ్యానికి కొంత సైన్యాన్ని సమకూరుస్తారు. దానికి ప్రతిఫలంగా రాజు వీళ్ళకి కొంత భూమిని ఇస్తాడు. అదే అమరాగాణ భూమిగాను ఏడాదికొకసారి దళనాయకులు కొంత మొత్తాన్ని సామ్రాజ్య కోశ భాండాగారానికి జమ చేస్తారు. ఈ దళనాయకులే రాజ్యానికి రావలసిన ద్రవ్యాన్ని వసూలు చేయటం, రాజ్యంలో శాంతి భద్రతలు పరిరక్షించటం, ప్రజానికానికి కావలసినటువంటి అవసరమైన పనులు చేయడం, ప్రజల మధ్య తలెత్తే తగాదాలను తీర్చి సామరస్యాన్ని నెలకొల్పడం మొదలైన విధులను నిర్వహిస్తారు. శ్రీకృష్ణదేవరాయలు దళనాయకులుగా బ్రాహ్మణ కులం నుంచి ఎన్నుకొని నియమించేవాడని మనకు అముక్త మాల్యదను బట్టి తెలుస్తుంది. సీమ అంటే నాడు. పాలనాధికారులుగా పారుభత్యగార్ ఉంటారు. ఇతనిని దళనాయకుడు నియమిస్తాడు. ఆయా స్థలాల లెక్కలు చూడటానికి కరణాలను నియమించేవారు. పాలనా వ్యవస్థలో అతి చిన్న విభాగం గ్రామం. ఈ గ్రామాలు మూడు రకాలుగా ఉండేవి. అవి బండారవార గ్రామాలు, అమర గ్రామాలు, మాన్య గ్రామాలు. బండారవాడ గ్రామాలు రాజు ఆధీనంలో ఉండేవి. మాన్య గ్రామాలు దేవాలయాలకు, మఠాలకు, బ్రాహ్మణులకు ఇచ్చేవిగా ఇవి ఇచ్చేసేవారు. ఇక ఇతర గ్రామాలు రెడ్డి, కరణాల ఆధీనంలో ఉండేవి. ఈ రాయల కొలువు నాలుగు విధాలుగా ఉన్నట్లు రాయవాచకం పేర్కొంటుంది. అవి ఏకాంతపు కొలువు, నామతీర్థపు కొలువు, నిండు కొలువు, దీపటి కొలువు. ఈ ఏకాంతపు కొలువు ఇది చాలా పరిమితమైంది. రాజు ఏకాంతంగా కూర్చొని ఆయా లెక్కలను కరణాల ద్వారా తెలుసుకునేవాడు. అలాగే వివిధ రాజ్యాల నుంచి వచ్చిన కమ్మ కాగితాలను రహస్యంగా చదువుకొని ఆయా విషయాలను తెలుసుకునేవాడు. ఇక్కడ ఎవరికి ప్రవేశం ఉండేది కాదు. నామతీర్థపు కొలువు. ఈ కొలువులో రాజు దేవుణ్ణి పూజించేవారు. అందుకోసము బ్రాహ్మీ ముహూర్తాన్ని లేచి ఆరాధ్యులను నామావళులు, ఆధ్యాత్మ సంకీర్తనలు, పాండవ గీతాలు, భ్రమర గీతాలు, గజేంద్ర మోక్షం, భారత సావిత్రి, దధివామామ స్తోత్రం, గంగావతరణం, నదీ స్తోత్రం, భారతం, భాగవతం, రామాయణం, అముక్తాది స్తుతి, అక్రూర స్తుతి, సంజీవన నీతి, విదుర నీతి, చారణ నీతి, పద్యనీతి మొదలైన వైరాగ్య విషయాలను, శతకాలను, పురాణాలను, రాజనీతులను ఆయా పురాణ పురుషుల ద్వారా విని మంచి చెడులను గ్రహించేవాడు. తర్వాత నిండు కొలువు. పై రెండు కొలువులను నిర్వర్తించిన తర్వాత నిండు కొలువు తీర్చేవాడు. ఈ కొలువు చాలా విస్తృతమైంది. ఈ కొలువులో 108 తిరుపతిలో నుంచి వచ్చిన అయ్యంగార్లు, 72 దేవస్థలాల నుంచి వచ్చిన ఆరాధ్య పీఠం వారిని ఉచిత ఆసనాలపై కూర్చుండబెట్టి ఆయా విషయాలను తెలుసుకునేవాడు. తర్వాత ధర్మాసనం ధర్మయ్య వచ్చి ఆయా సీమల విశేషాలు నిర్ణయించేవాడు.
ఈ కొలువులకు సంబంధించి దళనాయకులు కూడా అప్పుడప్పుడు హాజరై తమ రాజ్యాల విశేషాలను వివరించేవారు. తర్వాత తలారి జంగమయ్య వచ్చి రాయలవారి సుముఖనకు అడ్డబడి చేతులు కట్టుకొని నిలబడి పట్టణంలో జరిగే విశేషాలను వివరంగా తెలిపేవారు. ఈ నిండు కొలువులకు సకల సామాజిక కులాలతో పాటు నగరి అల్లుండ్లు, కోమాళ్ళు, దొరమన్నీలు, ప్రభువులు, పాలెగార్లు, ఆప్తులు, అమరనాయకులు, ఆశ్రితులు, విద్వాంసులు, పురోహితులు, ఆచార్య పురుషులు, జీయంగార్లు, యతీశ్వరులు, దైవజ్ఞులు, భేషజులు, రౌతులు, మావతులు, చెరువుగారులు, రాజులు, వంది వైతాళికులు, పాఠకులు, పఠానీకులు, శాస్త్రజ్ఞులు, నాటకళా సంబంధించినటువంటి కళాకారులు, విద్యాధికులు, వీణాధరులు మొదలైన 72 నియోగాలు వారు అక్కడికి వచ్చేవారు. తర్వాత దీపటి కొలువు. ఇది రాత్రిపూట తీర్చే కొలువు. రాజు యుద్ధానికి పోయినప్పుడు కానీ, అత్యవసర సమయాల్లో కానీ మరుసటి రోజు చేయవలసిన కార్యక్రమాల గురించి మంత్రులతో ఆలోచించడానికి రాత్రిపూట దివిటీ వెలుతురులో రహస్య సమావేశం ఏర్పాటు చేసేవారు. Srikridevarayalu గజపతి రాజ్యంపై దండెత్తిపోయినప్పుడు అక్కడ దీపటి కొలువు అంటే దీపపు కొలువు ఏర్పాటు చేసినట్లు రాయవాచకం తెలుపుతుంది. గూఢాచార్య వ్యవస్థ అనాది కాలం నుంచి ఈ గూఢాచార వ్యవస్థ పరిపాలనలో అంతర్భాగంగా కొనసాగుతూ వస్తూ ఉంది. రాజు ఈ వ్యవస్థ ద్వారా ఇరుగు పొరుగు రాజ్యాల స్థితిగతులను ఎప్పటికప్పుడు తెలుసుకునేవారు. ఇందులో పనిచేసే గూఢాచారులు చాలా తెలివైన వారుగా రాజుకు విశ్వాసంగా ఉండేవారు. రాజు ప్రతిదినము ఆచరించదగ్గ విద్యుక్త ధర్మాలతో గూఢాచారులతో సంప్రదించడం కూడా ఒక విధిగా ఉండేది. గూఢాచారులు రహస్యాలను తెలుసుకోవడానికి రకరకాల వేషాలు ధరించేవారు, వివిధ భాషలను మాట్లాడేవారు. రాయలు అన్ని రాజ్యాలలోనూ వీరిని నియమించినట్లు రాయవాచకం పేర్కొంటుంది. స్థానాపతులు. ఒక రాజ్యం వారు ఇరుగు పొరుగు రాజ్యాలలో తమ స్థానాపతులకు సంబంధించి వారిని నియమించే ఆచారం ఉండేది. విజయనగర రాజుల కాలంలో సామంతులు, అమరనాయకులు రాజధాని నగరమైన విజయనగరంలో జరిగే రాజకీయాది విశేషాలు తెలుసుకోవడానికి స్థానాపతులకు సంబంధించిన వారిని నియమించేవారు. గజపతి రాజ్యంలో కర్ణాటకం వారిని స్థానాపతి కమలనాభ్యుని పరుదునేవాళ్ళు స్థానాధిపతులని రాయవాచకం వివరిస్తుంది. వేగరులు, వీరు వార్తాహరులు. ఒక ప్రదేశం నుండి మరో ప్రదేశానికి వేగంగా వార్తలను చేరవేసేవారు. వీరిలో అత్యంత వేగంగా వార్తల్ని అందించే వారిని వాయువేగి, మనోవేగి అనే బిరుదులున్నట్లు మనకు రాయవాచకం వల్ల తెలుస్తుంది. ఇక్కడ ఉన్నటువంటి సైనిక వ్యవస్థ. శ్రీకృష్ణదేవరాయల కాలంలో సైన్యము రెండు రకాలుగా ఉండేది. అమరనాయక సైన్యం, కైజీతపు సైన్యం. అమరనాయకులు తమ సొంత ఖర్చులతో రాజుకు అవసరమైనప్పుడు సమకూర్చే సైన్యం అమరనాయక సైన్యం. అమరనాయక సైన్యానికి అయ్యే ఖర్చు భరించడానికి రాజు ధనానికి బదులుగా భూమిని ఇచ్చేవారు. రాజు తన రాజభాండాగారం నుంచి ఎప్పటికప్పుడు జీతమిచ్చి ఉంచుకునే సైన్యము కైజీతపు సైన్యం. రాయలకు ముందు ఈ కైజీతపు సైన్యం ఉండేది కాదు. ఈ కైజీతపు సైన్యములో యుద్ధ నిపుణత గల కబ్బళి, తుళువ, మొరసు జాతి వారిని చేర్చుకునేవారు. రాయలకు 120 ఘట్టాల ఏనుగులు, 24,000 గుర్రాలు, 2 లక్షల కాల్బలం గల అమరనాయక సైన్యము, 500 ఏనుగులు, 12,000 గుర్రాలు, 1,00,000 కాల్బలం గల కైజితపు సైన్యం ఉండేది. ఇక్కడ రాయలవారి ఆర్థిక వ్యవస్థ. రాయలవారి రాజ్యంలో రెండు భాండాగారాలు ఉండేవి. ఒకటి చిన్న భాండాగారము, ఇంకొకటి పెద్ద భాండాగారం. చిన్న భాండాగారము బంగారు ఆభరణాలకు సంబంధించింది. పెద్ద భాండాగారము రొక్క రూపాయలకు సంబంధించింది. ఇక్కడ నిత్యోపయోగం ఉండేది. చిన్న భాండాగారానికి అల్లాలనాథుడనేవాడు బాధ్యత వహించేవాడు. పెద్ద భాండాగారానికి ముడుపు గొల్లలు బాధ్యత వహించేవారు. వీరు వివిధ శాఖల్లో పనిచేసే వారికి సంబంధించినటువంటి సంబళం, సారికెలు బట్వాడా చేసేవారు. బొక్కసం గొల్ల కుమారస్వామి ఉన్నతాధికారిగా ఉన్నట్లు రాయవాచకం పేర్కొంటుంది. నగరి వివిధ లెక్కలు రాయటానికి 9 మంది సంప్రతులు ఉండేవారు. కృష్ణదేవరాయలు పట్టాభిషేకుడైన తర్వాత ఆయా లెక్కలను తెచ్చి చూపించమని సంప్రతులకు ఆనతించినట్లు, అప్పుడు వారు వివరంగా లెక్కలు రాసుకుని విన్నపం చేసినట్టు రాయవాచకం చెబుతుంది. విజయనగర సామ్రాజ్యం ప్రధానంగా హిందూ ధర్మ పునరుద్ధరణకై స్థాపించబడింది. విజయనగర రాజులు తమ వైయక్తిక విశ్వాసం కొద్దీ తమకిష్టమైనటువంటి మతాన్ని అవలంబించిన అన్ని మతాల వారిని సమానంగా ఆదరించారు. వీర నరసింహరాయలు వైష్ణవ శైవ మతాలను సమానంగా చూసినట్లు రాయవాచకం రుజువు చేస్తుంది.
రాజు స్వయంగా నామాలను, విభూతిని ధరించేవారు. 108 తిరుపతుల నుంచి వచ్చినటువంటి అయ్యంగార్లను, 72 దేవస్థానాల నుంచి వచ్చినటువంటి ఆరాధ్య పీఠం వారిని ఉచిత ఆసనాలపై కూర్చుండబెట్టి సమాధానపరిచి వారిచ్చేటువంటి తీర్థ ప్రసాదాలను, అలాగనే విభూది గంధ ప్రసాదాలను స్వీకరించేవాడని కూడా స్పష్టం చేస్తుంది. ఆచార వ్యవహారాలు ప్రజలు తమ జీవన విధానంలో తరతరాలుగా పాటిస్తూ వచ్చే పద్ధతులను మనం ఆచార వ్యవహారాలని స్థూలంగా చెప్పుకోవచ్చు. ఈ ఆచార వ్యవహారాల వల్ల ప్రజల సాంస్కృతిక జీవితం వెల్లడమవుతుంది. వీటిలో ఆచరణ యోగ్యం కానివి, అవాంఛనీయమైనటువంటి లోపించి కొత్త సాంప్రదాయాలు ఏర్పడవచ్చు. అందువల్ల వీటికి కూడా పుట్టుక, ప్రాబల్యం, క్షీణతలుంటాయని చెప్తారు. రాయవాచకంలో పట్టాభిషేక వివాహాది సందర్భాల్లో పాటించవలసిన సాంప్రదాయాలు, నియమాలు రాయవాచకం విశదపరుస్తుంది. అలాగే ఆ కాలంలో పాటించిన సాంఘిక మర్యాదలను కూడా రాయవాచకం బోధిస్తుంది. మన జాతి చరిత్ర, భాష, సంస్కృతుల ఔన్నత్యాన్ని మర్చిపోతున్న ప్రస్తుత తరాన్ని జాగృతం చేయటం, వాటి ప్రాచీనతను, గొప్పతనాన్ని, మన జీవన విధానంలోని విశిష్టతను తెలియజేస్తూ ఔన్నత్యాన్ని, అలా భావాన్ని పెంపొందించుకునే ఉద్దేశంతోనే ఈ వీడియో యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరొకరికి షేర్ చేయండి, నచ్చితే లైక్ చేయండి. ధన్యవాదాలు.